ఓం గం గణపతయే నమః. శ్రీగిరిగిరి ప్రదక్షిణ కమిటీ, హిందూ ధార్మిక సంస్థ, ఒంగోలు మరియు ఎయిమ్స్ క్లబ్స్ ఒంగోలు వారి సంయుక్త ఆధ్వర్యంలో పర్యావరణ హితార్థం శ్రీ వినాయక చతుర్థి పర్వదినం సందర్భముగా బొమ్మిశెట్టివారి అక్షయ జ్యువెలర్స్ సౌజన్యముతో మృత్తిక, మట్టి గణపతి ప్రతిమలను ఉచితం పంపిణీ చేయుచున్నాము. తేదీ సెప్టెంబరు ఆరవ తేదీ శుక్రవారం. సమయము ఉదయం తొమ్మిది గంటల తొమ్మిది నిమిషములకు. స్థలము శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి దేవి దేవస్థానం, గాంధీ రోడ్డు, ఒంగోలు. కావున హిందూ బంధువులందరూ విచ్చేసి స్వామివారి ప్రతిమను తీసుకునవలసినదిగా మనవి. పండుగ జరుపుకుందాం, పరమాత్ముని ఆశీస్సులు పొందుదాం. ఇట్లు శ్రీగిరిగిరి ప్రదక్షిణ కమిటీ, హిందూ ధార్మిక సంస్థ, ఒంగోలు మరియు ఎయిమ్స్ క్లబ్స్, ఒంగోలు.